జై బాలయ్య, జై బాలయ్య. బాలకృష్ణ చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి సినిమాలు తీయాలన్నా కూడా, ఫైట్స్ చూడాలన్నా కూడా నిజంగా చెప్తున్నా, బాలకృష్ణ ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మేం చెప్పండి మన బోయపాటి గారికి అసలు ఏం సార్, నిజంగా ఒక లెజెండ్, ఒక సినిమా, ఒక అఖండ, అఖండ టూ. నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క సీన్ సినిమాలు తీసినా కూడా ఎక్కడ కూడా మీరు డ్రాప్ కాలేరు. ప్రతి సినిమా బాలకృష్ణ గారికి సినిమా హిట్ కొట్టిర్రు. అంటే ప్రతి సినిమా ఒక యాక్షన్ లెక్క తీసుకోపోయారు, ఒక సెంటిమెంట్ తీసుకోపోయారు. మళ్ళా మళ్ళా ఇప్పుడు తీసిన సినిమా మనకు ఇండియన్ కి మన హిందూ ధర్మం కోసం తీసిరు చూసినావా సార్. నిజంగా సార్ చాలా బాగా తీసిర్రు. అంటే మన మనం ఎంతో ప్రౌడ్ గా చెప్పుకుంటట్టు, మన ఇక్కడ గుళ్ళు కనిపించినా కూడా, మన ఇక్కడ దేవస్థానం కనిపించినా, ప్రతి స్టేట్ లో కనిపించినా కూడా మనం ఎక్కడైనా కొలిచేది భగవంతుని కొలుచుకుంటాము. అలాంటి దేవుణ్ణి మళ్ళీ నిరూపించినావు అంటే నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా గొప్ప మనిషి సార్ మీరు ఇలాంటి మంచి సినిమా తీసినందుకు. బాలకృష్ణ గారు ప్రతి యాక్షన్, ప్రతి యాక్టింగ్ తీసుకున్నా కూడా ఎక్కడ కూడా మనకు చాలా తగ్గకుండా తీసిండు యాక్టింగ్. ఆ తమన్ గారు పెద్ద పిల్లలు అని చెప్పొచ్చు సినిమాకి. మేం చెప్పాలంటే బాలకృష్ణ గారి సినిమాలో క్యారెక్టర్ అతికిపో మొత్తం ఇన్వాల్వ్మెంట్ అయిపోయిండు. నిజంగా చెప్పాలంటే కాశీలో ఉన్న ఋషులు ఎలా ఉంటారో, అఘోరాలు ఎలా ఉంటారో, ఆ గెటప్ లోనే ఉన్నారు సేమ్. నిజంగా చెప్తున్నా బాలకృష్ణ గారు అలాంటి గెటప్ చేయాలన్నా కూడా ఎవరు చేయరు కూడా, సాధ్యం కాదు కూడా. ఆ గెటప్ చేయాలన్నా, డైలాగ్ కొట్టాలన్నా, పంచి డైలాగ్ కొట్టాలన్నా బాలకృష్ణ తప్ప ఎవరు చేయరు, చెయ్యరు కూడా. మళ్ళీ ఇలాంటి సినిమా కూడా రాదు కూడా, అఖండ టూ లెక్క కూడా రాదు, ఇయర్ కూడా. అది కూడా తీసేయాలని తీయాలన్నా కూడా గట్స్ కావాలన్నా కూడా ఒక బోయపాటి తీస్తాడు. నిజంగా చెప్తున్నా, నిజంగా సార్ బోయపాటికి హ్యాట్సాప్ అన్న. ఒకటే చెప్తున్నా, మనం దీంతో డబ్బులతో చూసుకోవద్దు. మన హిందూ ధర్మం ఒక ఒక పైకి ఒక స్థానం తీసుకోపోయింది డైరెక్టర్ గారు. అంటే మళ్ళీ ఒక ఒక అసలు మనం ఊహించుకోం, ఒక మన ధర్మం, మన ఒక హిందూ సాంప్రదాయం అని ఒక అదొక లెవెల్ గా తీసుకుపోయింది. దీనికి పైసల కోసం విల విల కట్టింది కాదు ఇది, మన మన భక్తి కోసం విల కట్టింది. దానికి ఎంత పెట్టినా తక్కువనే. ఇంకా ఏం చెప్పను నేను.
ఆది పినిశెట్టి చేశారు కదా.
ఆ, బాగా చేసిండు యాక్టింగ్ మాత్రం హైలైట్ చేసిండు, మంచిగా చేసిండు. సినిమా మాత్రం హైలైట్, బొమ్మ అదిరిపోయింది, బ్లాక్ బస్టర్.